హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సింపుల్గా కొన్ని ఐటమ్స్తో మంచి ఎక్స్క్లూజివ్ మోడల్స్ షేర్ చేస్తున్నాను, చూడండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం డాలర్తో కాపర్ బేస్డ్ నల్లపూసలండి. పంచలోహం డాలరు స్పెషల్లీ మనం మేక్ చేయించి తయారు చేయించిన డిజైన్స్ అనమాట. ప్లెయిన్ గోల్డ్లో అచ్చం మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా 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 బాగుంటాయి అనమాట. సో కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది మనకి. ఇది వచ్చేసి thirty inches length black beads అండి. Thirty inches length black beads seven fifty black బీడ్స్కి మనం ఈ డాలర్స్ అనేవి మేక్ చేయించి అటాచ్ చేయించాము. సో బ్యాక్ సైడ్ మనకి ప్లెయిన్ మొత్తం కూడా ఇలా త్రీ డీతో త్రీ డీ డిజైన్ లాగా వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ అంతా కూడా ఫినిషింగ్ టూ ఫైన్ క్వాలిటీతో ఉంటుంది. అండ్ డాలర్ వచ్చేసి కంప్లీట్గా ఇట్లా గోల్డ్లో ఉంటుంది. కింద డ్రాప్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ వస్తుందండి, ఓకేనా? సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ప్రైస్ వచ్చేసి మీకు nine nine fifty rupees free shipping పడుతుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Thirty inches length, ఓకేనా? సో ఇందులో మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ కావాలి అన్నా దీనికి అటాచ్ చేసి ఇస్తానండి డాలర్కి. లేదు థర్టీ ఇంచెస్ కావాలి అన్నా తీసుకోవచ్చు, బట్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ ఉంటుంది, ఓకేనా? So nine fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ ఇంకొక మోడల్, సో గాడ్ మోటివ్స్ వద్దు అనుకున్న వాళ్ళైతే దీనికి ప్రిఫర్ చేయొచ్చండి, ఈ డాలర్తో ప్రిఫర్ చేయొచ్చు. గాడ్ మోటివ్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా లోటస్ డాలర్తో ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా త్రీ డీ వర్క్తో వస్తుంది. ఇట్లా మొత్తం కూడా మనకి ఇట్లా త్రీ డీ షేప్ వస్తుంది. కింద ఇలా స్టోన్ డ్రాప్స్ వస్తాయన్నమాట, ప్లెయిన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం డాలర్ అండి, విత్ మైక్రో పాలిష్తో ఉంటుంది. అండ్ చైన్ కూడా మనకి కాపర్ బేస్ మీద పంచలోహం పాలిష్ వస్తుంది. Thirty inches length, nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో చాలా బాగున్నాయండి నల్లపూసలు, అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉన్నాయి. అండ్ డాలర్స్ అయితే సూపర్బ్ అనమాట, excellent dollars. Okay, so god మోటివ్స్తో God God లేకుండా మీకు లోటస్తో అనమాట. ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. Just for nine fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు పంచలోహం డాలర్తోనే ఇలా టూ లైన్స్లో నల్లపూసలండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా ఇట్లా పికాక్స్ వస్తాయన్నమాట. ఇది కూడా మనకి త్రీ డీ షేప్లో కింద డ్రాప్స్ వచ్చేస్తాయి. ఇట్లా చాలా చాలా బాగుంటుంది. అండ్ టూ లైన్స్ మనకి భారతీ చైన్ అండ్ మధ్యలో బ్లాక్ డైమండ్స్ కాస్కాయ గుండ్లు కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఇది కూడా gold copy design, gold copy design with మనకి డాలర్తో కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. లుక్ చూసుకోవచ్చు మీరు, సూపర్గా ఉంటుంది అసలు వేసుకుంటే. లెంత్ వచ్చేసి twenty seven inches or twenty eight inches వస్తుంది, ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. మరి లాంగ్ లెంత్ కాదు, థర్టీ ఇంచెస్ కాదండి, twenty seven inches twenty eight inches ఉంటుంది అంతే, ఓకేనా? సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి eleven fifty rupees free shipping.
Eleven fifty free shipping అండి. రెండు వరుసలు. ఇది కాపర్ బేస్ చైన్, దీనికి డాలర్ అటాచ్ చేసాము, పంచలోహం డాలరు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two one ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for eleven fifty free shipping. Okay, and next వచ్చేసి మనకి మూడు వరుసల చైన్ అండి. మూడు వరుసలు మనకి కాపర్ బేస్ చైన్కి ఇట్లా పంచలోహం డాలర్తో మేక్ చేయించాము. చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి sixteen hundred rupees free shipping అండి. పంచలోహం డాలరు చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి ఇది ఒక్కొక్క చైనే విడిగా తీసుకోవాలి అనుకుంటే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. ఇది ఏంటంటే మనకి మూడు వరుసలతో వస్తుంది. మూడు వరుసలతో చాలా గ్రాండ్గా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో డాలర్ అయితే ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, full closed, sixty nine stones అనమాట దీని మీద ఉన్నాయి మొత్తం కూడా. అండ్ మూడు వరుసల చైన్. ఓకేనా? సో ఎక్సలెంట్ ఉంటుందండి, వేసుకుంటే రియల్ గోల్డ్ బంగారంలో చేయించుకున్నట్లే ఉంటుంది. ఓకే, సో ప్రైస్ వచ్చేసి sixteen hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Sixteen hundred rupees free shipping. మూడు వరుసల చైన్ విత్ పన్ ఇంపాన్ డాలర్. ఓకేనా? Twenty six inches length, sixteen hundred rupees free shipping. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ అండి, మూడు వరుసలు వస్తుంది. ఇందులో రెండు వరుసలు కావాలి అన్న మేక్ చేపిస్తాను, బట్ టైం పడుతుంది మీకు. సేమ్ ప్యాటర్న్ రెండు వరుసలు చైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ చైన్ విత్ డాలర్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. డాలర్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలరు. అండ్ చైన్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇది double line chain. Okay, double layer chain, అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకటే మోడల్లో ఉంటుంది చైన్ అంతా కూడా. సో ఈ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. అచ్చం బంగారం ఉన్నట్టే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది విత్ డాలర్తో కలుపుకొని. ప్రైస్ వచ్చేసి పద్నాలుగు ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Fourteen fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Fourteen fifty free shipping, twenty seven inches or twenty eight inches ఉంటుంది. చైన్ విత్ డాలర్. డాలర్ మనకి ప్యూర్ ఇంపాన్ మెటీరియల్తో వస్తుంది. అండ్ చైన్ వచ్చేసి కాపర్ బేస్తో వస్తుంది. Fourteen fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Fourteen fifty free shipping. And next వచ్చేసి మనకి బ్యూటిఫుల్ గుండ్లమాల అండి. స్టెప్ గుండ్లమాల నాలుగు వరుసలది. ఇది మనకి చాలా రోజుల తర్వాత నేను రీస్టాక్ చేయించాను. ఫోర్టీన్ నైంటీది. సూపర్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం డీడీ. ఇవి మనకి సీ కటింగ్ బాల్స్ అనమాట. అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఐదు వరుసలు వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో కనెక్టర్ ఇచ్చేసి ఇక్కడ ఇలా మనకి ఇక్కడ కూడా ఇట్లా బాల్స్, సీ కటింగ్ బాల్స్ ఇచ్చారు. ఓకే, ఒక టూ త్రీ ఫోర్ లింక్స్ అనేవి ఇచ్చేసారనమాట. అండ్ ఇలా వస్తుంది, మొత్తం కనెక్టింగ్ వస్తుంది అనమాట. మనకి చైన్స్ తిరగబడకుండా మొత్తం కూడా ఇట్లా జాయింట్ వచ్చేస్తుంది చూడండి. ఓకే, సో ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా ఇలా జాయింట్ వచ్చేస్తుంది, తిరగబడదు. ఇంకా గుండ్లు మనకి తిరగబడటం అట్లా ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా?
ఇట్లా మనకి స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం పెద్ద బాల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి సీ కటింగ్ బాల్స్. ఇక్కడ షుగర్ గోల్డ్ బీడ్స్, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. నిజంగా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనకి తిరగబడకుండా, అంటే జిగ్జాగ్ అవ్వకుండా ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఏది మనకి వెనుక మొత్తం ఓవరాల్గా లెంత్, ఓకేనా? సో ఓవరాల్ లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Fourteen ninety free shipping. చాలా చాలా బాగుంటుందండి. చైన్ స్టెప్ గుండ్లమాల అనమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. అచ్చం గోల్డ్ కాపీ డిజైన్, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది, అదిరిపోతుంది. Fourteen ninety free shipping. Fourteen ninety free shipping అండి. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. These are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.